తామంతా సంఘటితంగా ఏర్పడి సమస్యలు సాధించుకోవడానికి సంఘంగా ఏర్పాటు అయ్యామని రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ యూనియన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు గుర్రప్పగారి రాజులు, నాయకులు వీరారెడ్డి అన్నారు. రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా siddipet జిల్లాకు చెందిన రాజులు ఎన్నిక కావడం అభినందించదగ్గ విషయమన్నారు. siddipet ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో విశ్రాంత పోలీసు అధికారుల సంక్షేమ సంఘం నాయకులు మాట్లాడారు. రిటైర్డ్ అయిన తమకు అనేక సమస్యలు ఉన్నాయని వాటి సాధన కోసం సంఘటితంగా పోరాటం చేస్తామన్నారు.
అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలుపుతూ, ఈనాటి ఈ సమావేశానికి వచ్చినటువంటి మా పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలుపుతూ, వేదిక ముందున్నటువంటి ఈ ప్రస్తుత సమాజానికి సమాజం మంచి నడవడంలో పాత్ర పోషిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఒక చిన్న మాట మాట్లాడాలనుకుని వచ్చినాం కాబట్టి దయచేసి మేము ఈ siddipet జిల్లాలో ఉన్నటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అందరం కానిస్టేబుల్ హోంగార్డు నుంచి ఎస్పీ వరకు ఉన్నటువంటి, మన siddipet లో ఉన్నటువంటి అడిషనల్ ఎస్పీ వరకు మేమందరం రిటైర్డ్ అయిన వాళ్ళందరం కలిసి ఒక సంఘంగా ఏర్పడి దానికి ఎన్నికలు జరిగి గత కొన్ని రోజుల నుంచే ఉంది కాబట్టి ఈ మధ్యకాలంలోనే మొన్న ఫిఫ్టీన్త్ సెప్టెంబర్ నాడు ఎన్నికలు జరిగి అందులో నేను జిల్లా అధ్యక్షునిగా మా పెద్దలందరూ కలిసి నన్ను ఎన్నుకున్నందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరియు ఈ మధ్య కాలంలోనే రాష్ట్రంలో ఏర్పడ్డటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ సంఘం ఏదైతే నిన్న ఏర్పడ్డదో, హైదరాబాదు, తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్లో నిన్న ఏర్పడ్డది. దానిలో నన్ను వైస్ ప్రెసిడెంట్గా ఎన్నికైనందుకు ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ అందాజ ముప్పై వేల మంది వాళ్ళందరికీ మరియు ఈ సమాజానికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి తప్పక వాళ్ళందరికీ.
ట్వంటీ ఫోర్టీన్లో నేను జనవరిలో రిటైర్మెంట్ అయ్యాను.
గట్టిగా చెప్పండి. గట్టిగా.
అయితే మాకు సంగారెడ్డి హెడ్ క్వార్టరు ఇక్కడ చాలా దూరం ఉన్నది కాబట్టి ఇక్కడ ఒక సంఘం ఏర్పాటు చేసుకోవాలని చెప్పి నేను మా కన్నా సీనియర్స్ను కలుపుకొని పన్నెండు మందులు సంఘం ఏర్పాటు చేసుకున్నాం. అప్పుడు రత్నంకు vice president, vice president Nasiruddin, secretary నేను, జనరల్ సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ కడిగి క్యాషియర్ చేసుకొని స్థాపించి మా మేమే కొంత అమౌంట్ వేసుకొని మా సభ్యులకు ఏదైనా ఆపత్తి వచ్చినా సంపద వచ్చినా చేసుకొని దాన్ని నడిపించుకుంటూ వెళ్తున్నాము. పది సంవత్సరాలు అయిపోయింది. రాను రాను ఇప్పుడు ముప్పై ఐదు మంది అయ్యారు. నిన్న అనుకోకుండా టూ డేస్ కింద సెంట్రల్ స్టేట్లో ఒక కమిటీ ఏర్పాటు చేస్తానని చెప్తే అక్కడ రాజు, నేను, మా విశ్వనాథం, అంజనేయులు పోయినాము. అక్కడ మా అదృష్టం ఏంటంటే మన జిల్లా నుంచి వైస్ ప్రెసిడెంట్ దొరికిందని చాలా మేము అందరం సంతోషపడుతున్నాం. ఇంకా ముందు ఈ siddipet లో ఇంకా రిటైర్మెంట్ వాళ్ళకి వచ్చిన కొద్ది చేంజ్ చేసుకొని కొన్ని కార్యక్రమాలు చేయాలి. మా డిపార్ట్మెంట్కి సంబంధించిన సమస్యలు ఏది వచ్చినా మా దృష్టికి వస్తే మేము మీ విలేకరుల ద్వారా.